సుప్రీంకోర్టు హైకోర్టులపై పని భారం పెంచకుండా చూడవలసిన బాధ్యత న్యాయ వ్యవస్థపై, జిల్లా న్యాయ వ్యవస్థపై ఉంది. అది ఒకసారి చూద్దాం. సో తీవ్ర తీవ్రత లేని కేసుల్లో కూడా బెయిల్ని ట్రయల్ కోర్టు తిరస్కరించే ధోరణి పెరుగుతున్నందున సుప్రీంకోర్టు ఈ మధ్య తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిందనమాట. ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య రాజ్యము పోలీసు రాజ్యంగా మారకూడదని న్యాయమూర్తులు అభయ్ ఎస్ ఓకా, ఉజ్జల్ భూయన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించిందన్నమాట. బెయిల్ దరఖాస్తులను ట్రయల్ కోర్టులు అనవసరంగా తిరస్కరించడం వల్ల సుప్రీంకోర్టు మీద అనవసర పనిభారం పడుతుంది. ట్రయల్ కోర్టు స్థాయిలోనే పరిష్కరించాల్సిన కేసుకు సంబంధించిన బెయిల్ పిటిషన్లు సుప్రీంకోర్టు పరిష్కరించాల్సి రావడం మీద జస్టిస్ ఓక్రా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారన్నమాట. దర్యాప్తు పూర్తి అయిపోయి ఛార్జ్షీట్ దాఖలైన కేసుల్లో ముద్దాయి రెండు సంవత్సరాలకు పైగా నిర్బంధంలో ఉన్నప్పటికీ ట్రయల్ కోర్టు బెయిల్ మంజూరు చేయకపోవడానికి సుప్రీంకోర్టు ధర్మాసనం తప్పుపట్టిందన్నమాట. అది చీటింగ్ కేసు. ఆ కేసులో బెయిల్ కోసం సుప్రీంకోర్టు దాకా వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇరవై సంవత్సరాల క్రితం అలాంటి కేసుల్లో బెయిల్ పిటిషన్పై హైకోర్టు కూడా చేరేవి కావు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా అలాంటి పిటిషన్తో నిండిపోతుందని అత్యుత్తమ న్యాయస్థానం చెప్తుందన్నమాట. అంటే చిన్న చిన్న కేసులు కూడా సుప్రీంకోర్టు అన్ని కలగజేసుకోవాల్సి వస్తుంది. ఇది ఇది అని చెప్తుందన్నమాట. ప్రజాస్వామ్య దేశంలో దర్యాప్తు సంస్థలు అనవసరంగా అరెస్ట్ చేయడానికి వీల్లేదు. ప్రజాస్వామ్య దేశంలో దర్యాప్తు సంస్థలు అనవసరంగా అరెస్ట్ చేయడానికి వీల్లేదు. పోలీసు రాజ్యంగా మారకూడదని సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర పదజాలంతో తన ఉత్తర్వుల్లో పేర్కొందన్నమాట. కస్టడీ అవసరం లేని కేసుల్లో వ్యక్తులను అరెస్ట్ చేయకుండా సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండు జారీ చేసిన ఉత్తర్వును కూడా ధర్మాసనం గుర్తు చేస్తుందన్నమాట. ప్రజల స్వేచ్ఛను కాపాడాల్సిన బాధ్యత కోర్టుల మీద ఉంది. అందుకని బెయిల్ మంజూరు చేసే విషయంలో కోర్టులు ఉదారంగా ఉండాలని కూడా చెప్పిందన్నమాట. బెయిల్ అనేది నియమం, జైలు దాని అనేది దానికి మినహాయింపు అని ఈ ప్రాథమిక చట్టపరమైన సూత్రాన్ని కోర్టులు పదే పదే విస్మరిస్తున్నాయని దీనికి ఉదాహరణగా సుప్రీంకోర్టు ముందుకు వచ్చిన ఈ కేసును పేర్కొనవచ్చు అనమాట. ఈ కేసులో ముద్దాయి మోసం చేసిన నిందితులు రెండు సంవత్సరాల పైబడి కస్టడీలో ఉన్నారన్నమాట. ఈ ఈ కేసులో ముద్దాయి మోసం చేసిన కేసులో నిందితులు అనమాట. రెండు సంవత్సరాల పైబడి కస్టడీలో ఉన్నమాట. పోలీసులు తమ దర్యాప్తు పూర్తి చేశారు, ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. అయినప్పటికీ అతని bail petition trial court, Gujarat high court తిరస్కరించాయి. చివరికి అతని బెయిల్ను సుప్రీంకోర్టు ఇవ్వాల్సి వచ్చిందనమాట. అది ఒకటి జరిగిందనమాట. బెయిల్ మంజూరు చేయడం గతంలో సరళంగా ఉండేది, ఇప్పుడు సంక్లిష్టంగా మారింది. జవాబు అంటే రీజాయిండర్ అంటే ప్రతి జవాబు, జవాబు ప్రతి జవాబు అంటే సరి జాయింటర్ లాంటి సంస్కృతి పెరిగిపోయిందనమాట. అంటే జవాబు ప్రతి జవాబు లాంటి సంస్కృతి పెరిగిపోయిందనమాట. ఎన్డిపిఎస్, మనీ లాండరింగ్ లాంటి చట్టాల నిరూపణ భారాన్ని ముద్దాయిపైనే మోపుతున్నారు. దీనివల్ల రెగ్యులర్ బెయిల్ దరఖాస్తులు వెనకబడిపోతున్నాయి.
Criminal Procedure Code section four thirty seven four ప్రకారం, అదేవిధంగా భారతీయ నాగరిక సురక్షా సమితిలోని section four eighty by four ప్రకారం బెయిల్ మంజూరు చేసినప్పుడు తగు కారణాలు రాయాల్సి ఉంటుందన్నమాట. బెయిల్ తిరస్కరించినప్పుడు ఎలాంటి కారణాలు రాయాలని చట్టం నిర్దేశించలేదు. ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చాయన్నమాట. ఈ చట్టాల ప్రకారం తగు కారణాలు మాత్రమే కాదు, ఎందుకు బెయిల్ మంజూరు చేయాల్సి వస్తుందో కూడా వివరంగా రాయాల్సి ఉంటుంది. ఇది రాయడం కొంత కష్టమైన పని, తగు సమయం అవసరమవుతుంది. ఐపీసీ కేసులో అంత వివర వివరమైన కారణాలు అవసరం లేదు. అయినా కోర్టులు బెయిల్ని తిరస్కరించడానికే ఎక్కువ మొగ్గు చూపుతున్నాయి అన్నమాట. బెయిల్ అనేది నియమం, జైలు అనేది మినహాయింపు అనే సూత్రాన్ని కోర్టులు పాటించాలి. మనీ లాండరింగ్, ఊపా లాంటి కేసుల్లో ఈ సూత్రాన్ని కొన్ని మార్పులతో వర్తింపు చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సుప్రీంకోర్టు బెంచ్ ప్రతిరోజు కనీసం పదిహేను నుంచి ఇరవై బెయిల్ దరఖాస్తులు విచారిస్తుందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి గవాయ్ అన్నారన్నమాట. సుప్రీంకోర్టు గత నాలుగైదు సంవత్సరాల నుంచి బెయిల్ దరఖాస్తుల పరిష్కరణకు ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తుందన్నమాట. దీనివల్ల రాజ్యాంగపరమైన వివాదాలను పరిష్కరించాల్సిన సమయాన్ని సుప్రీంకోర్టు ఈ కేసుల వివా వివాద పరిష్కారానికి వినియోగించాల్సి వస్తుందని, చాలా బె చాలా బెయిల్ దరఖాస్తులను జిల్లా న్యాయ వ్యవస్థ పరిష్కరించవచ్చని, బెయిల్ అనేది ఒక నియమం అన్న విషయం జిల్లా న్యాయ వ్యవస్థకు తెలియని విషయం కాదని, కానీ వారు రకరకాల కారణాల వల్ల బెయిల్స్ని మంజూరు చేయడానికి వెనుకాడుతున్నారని, అందులో ముఖ్యమైనది బెయిల్ మంజూరు చేస్తే మోటివ్స్ న్యాయమూర్తులు అంట అంటగడుతున్నారని, అదేవిధంగా హైకోర్టు పాలనాపరమైన చర్యలు తీసుకుంటుందన్న భయం కూడా న్యాయమూర్తులు వెంటాడుతుందని, హైకోర్టు సుప్రీంకోర్టు బెయిల్ విషయంలో రకరకాల అభిప్రాయాలు ఉన్నాయని ఉత్తర్వులు కూడా జారీ చేశాయని, ఇది కూడా మరో కారణం అని, అందుచేత ఈ మధ్యన బెయిల్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పులు నిరా నిలకడగా ఉన్నాయని, బెయిల్ అనేది నియమం, తిరస్కరించడం అనేది మినహాయింపు అనే సూత్రానికి అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయని, జిల్లా న్యాయ వ్యవస్థ ఈ విషయం దృష్టిలో పెట్టుకుని బెయిల్స్ బెయిల్స్ను ఉదారంగా ఇవ్వాల్సిన అవసరం ఉందని, రాజకీయ ప్రేరేపిత కేసుల సంఖ్య పెరుగుతున్న కాలంలో రాజకీయ ప్రేరేపిత కేసుల సంఖ్య పెరుగుతున్న కారణం సుప్రీంకోర్టు హైకోర్టులపై పనిభారం పెంచకుండా చూడాల్సిన బాధ్యత ఉందని చెప్తున్నారు అన్నమాట.
Office Jones office Jones.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.